సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో వీర హనుమాన్ శోభాయాత్ర నారాయణపురం పురవీధులలో సాయంత్రం ఘనంగా నిర్వహించడం జరిగింది. సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో వీర హనుమాన్ శోభయాత్ర నారాయణపురం పురవీధులలో సాయంత్రం ఘనంగా నిర్వహించడం జరిగింది. హనుమాన్ భక్తులు, యువకులు, ప్రజలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు వీర హనుమాన్ శోభయాత్రలో పాల్గొని విజయవంతం చేయడం జరిగినది. అంతకుముందు ఉదయం నారాయణపురం మండల కేంద్రంలోని అన్ని ఆంజనేయ స్వామి దేవాలయాలలో ఘనంగా పూజలు నిర్వహించడం జరిగినది. కొత్తపేట కాలనీలోని హనుమాన్ల గుడి వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని కమిటీ నిర్వాహకులు నిర్వహించడం జరిగింది. ర్యాలీలో యువకులు ఉత్సాహంగా పాల్గొని వీర హనుమాన్ నినాదాలతో హోరెత్తిస్తూ డీజే పాటలతోటి, లైటింగ్ తోటి మరియు ఆంజనేయ స్వామి వారి విగ్రహంతో ఊరేగింపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు అన్నపూర్ణేశ్వర స్వామి ఆశ్రమ నిర్వాహకులు శంకర్ స్వామి, bjp రాష్ట్ర నాయకులు దోనూరు వీరారెడ్డి, మండల నాయకులు రాజు, congress పార్టీ మండల నాయకులు ఉప్పల లింగస్వామి, నరసింహ, కేఆర్సీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కర్నె రవి, చరణ్, యువకులు, భక్తులు పాల్గొన్నారు.